సీతామాత ఉపయోగించిన రాతి దీపం ఎప్పుడైనా చూశారా? నేను మీకు చూపిస్తాను పదండి. ఇదిగో దీపం, రాతి పైన ఒక దీపం. ఆహారం లేక బండరాయిని తిన్న గుర్రాలు ఇప్పటికీ వాటికి గడ్డి వేయాల్సిందే. ఒకవేళ గడ్డి వేయకపోతే
ఫోటో కొట్టు.
సీతమ్మ వారిని రాములు వారు వనవాసం పంపినప్పుడు ఈ ప్రదేశానికి, ఈ కొండ ప్రదేశానికి వచ్చారు సీతమ్మ వారు. ఇక్కడ అనేక ఆనవాళ్ళు ఉన్నాయి అమ్మవారికి సంబంధించినవి. అంతేకాదు లవకుశలకు జన్మనిచ్చిన ప్రదేశం కూడా ఇదే అని చెప్తారండి. ఇక సీతమ్మ వారు ఈ ప్రదేశంలో ఉన్నప్పుడు వాడినటువంటి వస్తువులు అవన్నీ కూడా మనం చూద్దాం, సరేనా? ఓం నమః శివాయ, ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. దాదాపు సంవత్సరం తర్వాత మన ఛానల్ ఆధ్వర్యంలో మనం మహాలింగార్చన పూజ అయితే జరిపించబోతున్నాం. ఇప్పటి వరకు మనం మహాలింగార్చన, మృత్యుంజయ హోమం, చండీ హోమము, రుద్రాభిషేకం, అలాగే ప్రత్యంగిరామాత హోమం, ఇలా చాలా పూజలు చేయించుకుంటూ వచ్చాము. నిన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి హోమం కూడా జరిపించామండి. అయితే ఈ మహాలింగార్చన పూజ జరిపించక మనం దాదాపు సంవత్సరం దాటిపోయింది. అది కూడా భైరవకోన క్షేత్ర పరిసరాల్లో. మనం మొదటి పూజ మన ఛానల్ ద్వారా జరిపించే మొదటి పూజ మహాలింగార్చన పూజ భైరవకోన క్షేత్ర పరిసరాల్లోనే జరిపించాము. అప్పుడు మంచి ఫలితాలు అయితే వచ్చాయి. కార్తీక మాసంలోనే జరిపించబోతున్నాము. కార్తీక మాసము కార్తీక అమావాస్య రోజున ఈ మహాలింగార్చన పూజ మన ఛానల్ ఆధ్వర్యంలోనే జరిపించబడుతుంది. అది కూడా భైరవకోన క్షేత్ర పరిసరాల్లో. భైరవకోన అనంగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే ఆ కాలభైరవుడు, పరమేశ్వరుడు గుర్తొస్తారండి. ఆ గర్భాలయంలో ఉన్నటువంటి చీమకు కూడా మరణం రాదు అని అయితే చెప్తూ ఉంటారు. అంత గొప్ప క్షేత్రం. అలాంటి గొప్ప క్షేత్ర పరిసరాల్లో ఈ హోమం, ఈ మహాలింగార్చన పూజ అయితే జరపబడుతుంది. నవంబర్ ఇరవై తొమ్మిది కార్తీక అమావాస్య రోజున. ఈ అమావాస్య రోజున మనము శివార్చన చేయడం వల్ల ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని ఒక నమ్మకం అయితే ఉంది. సో అందుకే చాలా గొప్ప రోజు, గొప్ప దినమున మనము ఈ మహాలింగార్చన పూజ అయితే జరిపించుకుందాం అనుకుంటున్నాము. మహాలింగార్చన పూజ అనగానే మూడు వందల అరవై ఐదు శివలింగాలకు అభిషేకము, అర్చన. మామూలు శివలింగాలు కాదు, పుట్ట మన్నుతో తయారు చేసినటువంటి శివలింగాలండి. పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ పూజ చేసి నాగేంద్రుడి పర్మిషన్ తీసుకొని ఆ పుట్టమన్ను తీసుకొచ్చి ఆ మన్నుకు ఆ మన్నును శివలింగాలుగా తయారు చేసి ఆ శివలింగాలకు అభిషేకము అర్చన చేస్తారు. చాలా గొప్పగా ఉంటుంది. ఈ మహాలింగార్చన పూజ చేయించుకోవడం వల్ల మూడు వందల అరవై ఐదు రోజులు మీరు ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేసిన పుణ్య ఫలితం అయితే లభిస్తుందండి. సో మీకు మహాలింగార్చన గురించి, అలాగే మహాలింగార్చన జరిపించబోయే ప్రదేశం గురించి చెప్పాను కదా. ఇప్పుడు ఎంత అనేది చెప్తాను. కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలు మాత్రమే. మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిన number seven nine eight one nine six one six four three. ఈ నెంబర్కి కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఎవరైతే ముందుగా నమోదు చేసుకుంటారో వాళ్ళ పేర్లు గోత్రనామాలు ఈ పూజలో ముందుగా సంకల్పంలో అయితే వస్తాయండి. అంతేకాదు, మనకు ఎంతమందికి పూజకు ఎంతమందికి మా పూజకు ఎంత డబ్బు అవసరమో అంతమందికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోబడవు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇక ఈ మహాలింగార్చన పూజ జరిపించుకున్న వాళ్లకు పంచముఖి రుద్రాక్ష పండ్లు అండి, ఫ్రూట్. రుద్రాక్ష అంటే ఫేకు అలా ఇలా అంటారు కదా, కానీ రుద్రాక్ష పండు ఇస్తాము. ఆ పండుని మీరే నానబెట్టుకొని పైన తొక్క తీసేస్తే లోపల రుద్రాక్ష ఉంటుంది. ఆ రుద్రాక్ష మీరు ధరించవచ్చు. అంతేకాదు, అభిషేకం చేసినటువంటి శివలింగం కూడా పంపబడుతుంది. చిన్నది, అంత చిన్నదండి. ఓకే, మీరు ఇంట్లో ప్రశాంతంగా పెట్టుకోవచ్చు, పూజ కూడా చేసుకోవచ్చు. ఆ శివలింగంకి ఏమి ఇబ్బంది ఏం లేదు. సో ఇది చాలా తక్కువ సమయం ఉంది. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రాలు నమోదు చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు పన్నెండు పూజలు హోమాలు కలిపి పన్నెండు జరిపించుకున్నాం మన ఛానల్ ఆధ్వర్యంలో. ఆ పన్నెండు పూజలు విజయవంతంగా పూర్తి చేసిన మీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాను. అలాగే ఈ మహాలింగార్చన పూజను కూడా విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ. ఈ మహాలింగార్చనతో పాటే గణపతి రుద్ర దుర్గా ఆయుష హోమాలు కూడా జరపబడతాయండి. ఒకే అమౌంట్తో హోమము మరియు పూజ రెండు జరుగుతాయి. సరేనా? ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller ఛానల్. ప్రస్తుతం నేను karnataka రాష్ట్రం కోలార్ డిస్టిక్లో ఉన్నటువంటి అవనిలో అయితే ఉన్నాను. అవని క్షేత్రం, అవంతిక క్షేత్రం అనేది పిలుస్తారు. ఒక పెద్ద కొండపైన రామాయణ కాలం నాటి ఎన్నో ఆనవాళ్ళను అయితే మనం చూడవచ్చు. ఇప్పుడు కూడా నేను మీకు ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను. రాతి పైన దీపపు ఆకారంలో ఒక చిన్న అంటే ఎట్లాంటి గుంత చేసుకొని ఆ గుంతలో నూనె పోసి దీపం వెలిగించుకొని సీతమ్మ వారు ఇక్కడ స్నానం చేసేవారు. సీతమ్మ వారు ఇక్కడ బట్టలు ఉతుక్కునేవారు. చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం. చాలా అంటే చాలా మనం ఎంతో భక్తితో చూడవలసినటువంటి ప్రదేశం. సో చాలామంది దీపావళి పండుగ వచ్చినప్పుడు లేదంటే ఇంకొకటి ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాము, ఎలక్ట్రిక్ దీపాలు అంటే ఎట్లాంటి నీరు పోస్తే వెలిగేటి ఇలాంటివి పెడుతుంటాం. అది కాదండి, ఒక బండరాయి పైన దీపపు గుర్తులాగా చేసుకుని గుంత చేసుకుని అందులో నీళ్లు పోసు అందులో నూనె పోసుకుని దీపం వెలిగించుకొని స్నానం చేసేవారు అమ్మవారు అక్కడ. అందులో ఆ వెలుగులో అంటే చీకటి పడ్డప్పుడు ఏమన్నా జంతువులు ఇలాంటివి వస్తుంటాయి కదా, పాములు పురుగులు ఇలాంటివి, అలాంటివి వస్తాయేమో అనేసి ఇక్కడ ఒక దీపం వెలిగించుకొని ఇక్కడ అమ్మవారు స్నానం చేసేవారు, బట్టలు కూడా ఉతుక్కునేవారు. రండి ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇదిగో ఇది దీపం ఆకారంలో ఉంటుంది చూడండి. ఇదంతా కూడా దీపం ఆకారంలో ఉంటుంది. ఓకే, ఇందులో నూనె పోసుకొని దగ్గర పెడితే ఇందులో నూనె పోసి దీపం వెలిగిస్తుంది అమ్మవారు. మాకు దగ్గర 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 ఇక్కడికి పెట్టు. ఇదిగో దీపం, రాతి పైన ఒక దీపం ఆకారంలో ఇలా చూడండి, ఇలా ఉంది, బాగా క్లియర్ కనబడుతుందా? ఇందులో నూనె పోసుకొని దీపం వెలిగించుకొని ఇక్కడి నుంచి ఇక్కడి నుండి ఇక్కడ వెలుతురు, ఈ వెలుతురుకు ఇక్కడ అమ్మవారు సీతమ్మవారు స్నానం ఆచరించేవారు, స్నానం చేసేవారు, అలాగే బట్టలు ఉతుక్కునేవారు ఈ ప్రదేశంలోనే. చూడండి, ఈ ప్రదేశంలోనే సీతమ్మవారు స్నానం చేసేవారు, బట్టలు ఉతుక్కునేవారు ఈ ప్రదేశం. ఈ గుంతలు చూడొచ్చు మీరు, క్లియర్గా పడుతుంది కదా, చాలా క్లియర్గా ఉంది.
ఆ! చాలా లోతు.
చాలా లోతు లోతుగా ఉంటుంది, చాలా లోతుగా ఉంటుంది.
ఆ!
ఎంత ఒక మనిషి పట్టేమైనా
హ్మ్. హ్మ్.
ఒక మనిషి నిల్చుంటే లోపలికి వెళ్ళిపోతారు, అంత లోతుగా అయితే ఉంటుందంట. ఇక్కడి నుంచి పైపు ద్వారా నీరు అయితే ఎక్కడికో సరఫరా ఉంది కదా.
హ్మ్. పైకి.
ఇక్కడ నీరు వాటికే అయ్యే వస్తుంటాయి, ఇవి నీరు
ఆ! గుడికాడ. ఆ! సీతమ్మ గుడికాడ పైనకి.
ఆహా వాటికే అయ్యే వస్తుంటాయి నీరు.
హుహు.
ఈ కొండపైన, ఈ రాతి కొండపైన నీరు రావడం అంటే ఎంత ఆశ్చర్యం కదా. ఈ గుంతలో నుంచి ఇక్కడి నుంచి నీరు ఉబికి వస్తూ ఉంటుందంట ఎప్పుడు కూడా. ఆ నీటిని వివిధ ప్రదేశాలకు సరఫరా కూడా చేసుకుంటుంటారు.
ఒక్కరోజు కూడా ఒక్కరోజు కూడా నీళ్ళు తక్కువ కాదు.
నీరు ఇంతే ఉంటాయి.
ఆ!
రాములు వారు అశ్వమేధ యాగం కోసం గుర్రాన్ని వదిలితే ఆ గుర్రాన్ని లవకుశలో బంధించారని చెప్పాను కదా, అది ఈ ప్రదేశమేనండి. ఒక ఇదో ఈ ఇదో ఈ బండరాయి కింద నీడ ఉంటుందనేసి దీని కిందనే గుర్రాలను అయితే కట్టేయడం జరిగింది. ఎవరు? లవకుశలు. ఆ గుర్రాలకు ఆకలి వేయడంతో ఇక్కడ ఉన్నటువంటి ఈ రాళ్ళనైతే తిన్నాయి. మనమైతే ఇక్కడికి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా ఇలా గడ్డి పీక్కొని వచ్చి ఇక్కడ వేస్తారు. ఇక్కడే కదా,
హ్మ్.
ఇదేనండి గుర్రాలు గుర్రాలు రాయిని తిన్న ప్రదేశం. చూడండి, గుర్రం గుర్రం రాయిని తిన్నటువంటి ప్రదేశం ఇది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అంతా కూడా గడ్డి ఉంది చూడండి, ఇదంతా కూడా గడ్డే. ఏ ఇక్కడికి వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ గడ్డి వేసి వెళ్తూ ఉంటారు గుర్రాల కోసం. ఓకేనా, పదండి ఎట్లా వెళ్దాము. ఇంకా ఇక్కడ ఏమున్నాయనేది క్లియర్ చూపిస్తాను. ఈ బండరాయిని అయితే చూద్దాం ముందు. మరి మీరు అక్కడికి వెళ్ళారంటే బండరాయి అయితే నీటుగా కనబడుతుంది. ఇక్కడికి ఇదిగో ఈ బండ కిందనేనండి, ఇదిగో ఈ బండ కిందనే లవకుశలు గుర్రాన్ని బంధించింది ఈ బండ కిందనే. చూడొచ్చు, ఈ బండ కింద అయితే నీడ ఉంటుంది అనేసి బంధించారు. ఓకే, ఇంకొంచెం ఆడిపోయి తెచ్చాను, పెద్ద పూర్తి పడుతుంది బండ, పూర్తి పడింది.
పడింది ఇప్పుడు.
ఇలాంటి అద్భుతమైనటువంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, అలాగే వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మన Praveen Telugu Traveller.